15 మంది 20 మంది వస్తున్నారు. ఒక్కొక్క మనిషికి సుమారు 200 రూపాయల వరకు భోజనానికి ఖర్చు అవుతుంది.
కల్వరి సతీష్ మాట్లాడినటువంటి ఒక వీడియో, మంచి అద్భుతమైన వీడియో ఒకటి వచ్చింది, ముందు ప్లే చేస్తాను వినండి.
కల్వరి స్వరాన్ని బలపరచడానికి వచ్చినప్పుడు కుటుంబంగా వస్తే పర్వాలేదు, కానీ ఊరంతా తీసుకొస్తున్నారు.
కల్వరి స్వరాన్ని బలపరచడం అంటే వాడికి డబ్బులు ఇవ్వడం, స్పాన్సర్ చేయటం, వాడి స్వరాన్ని బూస్ట్ హార్లిక్స్ చేసి బలపరుస్తూ ఉంటారు. అలా వచ్చినప్పుడు ఏం చేస్తున్నారంటే ఊరందరినీ వేసుకొస్తున్నారంట. దానివల్ల వీడికి వచ్చిన ఉపద్రవం ఏంటి చెప్తాడు వినండి.
15 మంది 20 మంది వస్తున్నారు. ఒక్కొక్క మనిషికి సుమారు 200 రూపాయల వరకు భోజనానికి ఖర్చు అవుతుంది.
ఇది చూడండి, ఇక ఒక్కొక్కరికి 200 రూపాయలు భోజనం అవుతుందని ఏడుస్తున్నాడు. ఇక ఏంటి ఏమనాలి మీరు చెప్పండి? వాళ్ళు వచ్చేదే డబ్బులు ఇవ్వడానికంట. ఆ డబ్బులు ఇచ్చేవాళ్ళు నలుగురు పక్కన పెట్టుకుని తీసుకొస్తున్నారు అనుకోండి, మీరు కూడా రండి అని చెప్పి ఫ్రెండ్స్ని ఎవరన్నా పిలుచుకొస్తున్నారు అనుకోండి, వీళ్ళందరినీ వేసుకొచ్చి మా తిండి అంతా తినేస్తున్నారు వీళ్ళు అని ఏడుస్తున్నాడండి వీడు. మళ్ళీ దీంట్లో కూడా ఎంత విడ్డూరంగా 200 రూపాయలు భోజనం పెడుతున్నాడు వీడు అక్కడ. మీరు బయట ఏదన్నా హోటల్కి వెళ్తే 80 రూపాయలు 90 రూపాయలు కూడా 4-5 రకాల కూరలు వేసి వెజ్ భోజనం దొరుకుతుంది. వీడు అంతకు మించి ఏమైనా పెడతాడే ఏంటి? బయట హోటల్ వాళ్ళే ప్రాఫిట్ చేసుకుని 80-90 రూపాయలు భోజనం పెడుతుంటే వీడు హోటల్ కాదుగా, వీడు సొంతంగా వండిచ్చేదిగా. కాస్త రైసు, ఓ పప్పు, పచ్చడి, సాంబారు పోస్తే కాస్త మజ్జిగ పోస్తాడు, మహా అయితే 50 రూపాయలు అవుతాయి. 50 రూపాయలు దాన్ని 200 రూపాయలు చేసి చెప్తున్నాడు. దానికి మళ్ళీ ఏడుపులు వినండి పూర్తిగా.
ఒక్కొక్క మనిషికి సుమారు 200 రూపాయల వరకు భోజనానికి ఖర్చు అవుతుంది. కుటుంబంగా వచ్చి భోజనం చేస్తే నలుగురికి 800 రూపాయలు ఖర్చు అవుతుంది. మరి 10 మంది వస్తే 2000 ఖర్చు అవుతుంది. కొంతమంది 15 మంది వస్తున్నారు, 3000 ఖర్చు అవుతుంది. ఒకవేళ భోజనానికి 3000 ఇచ్చేసి బ్యాగ్కి గిఫ్ట్లకి ఇంచుమించు 1000 రూపాయలు ఇచ్చేస్తే ఎంత అయిపోయింది చెప్పండి? 10,000 ఇచ్చాడు. ఆ 10,000 రూపాయలు 3,000 రూపాయలు 4,000 రూపాయలు వచ్చిన వాళ్ళకి మళ్ళీ ఖర్చు చేయాల్సి వస్తే సేవ ఎలా ముందుకెళ్తుందో చెప్పండి.
అంటే 10,000 రూపాయలు మీరు ఇచ్చేసి 3,000 4,000 మళ్ళీ మీకే ఖర్చు పెట్టాల్సి వస్తుందని ఏడుస్తున్నాడు. వాస్తవంగా అంత అవ్వదు. 15 మంది వచ్చినా కూడా 15 50 750 రూపాయలు మాత్రమే అయిద్ది, అంతకు మించి అవ్వదు. అంటే ఈడి ముష్టి భోజనం తింటానికి వాళ్ళందరూ డబ్బులు ఖర్చు పెట్టుకుని వాళ్ళ టైం పెట్టుకుని వస్తున్నారా? ఈడు పెట్టే దిక్కుమాలిన భోజనానికి ఆశపడి వాళ్ళు ఎక్కడి నుంచి దూరం నుంచి వస్తున్నారండి. వాళ్ళకి ఆటో ఛార్జీలు ఎంత అవుతాయి, బస్ ఛార్జీలు ఎంత అవుతాయి, అసలు వీడి దగ్గరికి ఎందుకు రావాలి, వీడికి డబ్బులు ఎందుకు ఇవ్వాలి? వాళ్ళు అంత శ్రమపడి అంత ఖర్చు పెట్టుకుని పైగా వీడికి డబ్బులు ఇవ్వడానికి వస్తుంటే వాళ్ళకి భోజనం పెట్టడానికి ఏడుస్తున్నాడు చూడండి వీడు. అమ్మో నాకు మిగలట్లేదు, ఇప్పుడు నేను ఎట్లాగా అంటున్నాడు. ఇప్పుడు వాళ్ళ భోజనం గురించి ఆలోచించే బదులు నువ్వు వేసుకునే సూటు 50,000 రూపాయలు, 1,00,000 రూపాయలు, ఏ 1000 రూపాయల బట్టలు ఉంటాయి వేసుకోవచ్చుగా. 1,00,000 రూపాయలు సూట్ నీకు అవసరమా? 3 కోట్లు 4 కోట్ల రూపాయల కారులు నీకు అవసరమా? అంత పెద్ద పెద్ద బిల్డింగ్లు నీకు అవసరమా? నీకు బౌన్సర్లు అవసరమా? ఈ బిల్డప్లు అవసరమా నీకు? ఇవన్నీ తగ్గించుకుంటే ఎంతమంది భోజనాలు పెట్టొచ్చు? పైగా నువ్వు ఊరినే పెడుతున్నావు, వాళ్ళు డబ్బులు ఇస్తుంటే డబ్బులు ఇచ్చే వాళ్ళకు కూడా భోజనం పెట్టడానికి ఏడుస్తూ దానికి కూడా ఈ కాకి లెక్కలేంటిరా? నీ పిల్లల గురించి రకరకాల వీడియోలు, వాళ్ళు చేసే ఓవర్ యాక్షన్లు, ఓవర్ బిల్డప్లు, ఇవన్నీ వీడియోలు వస్తున్నాయి. వాళ్ళని కాస్త కటింగ్లు తగ్గించుకుంటే సరిపోద్ది కదా. ఇప్పుడు వాళ్ళని అమెరికా పంపించడం, అక్కడ చదివించడం అవసరమా? లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు నీ కోసం, నీ కుటుంబం కోసం, నీ కొడుకుల కోసం ఓ పక్క ధారాళంగా ఖర్చు పెట్టుకుంటా పాపం వాళ్ళ గొర్రెలు ఎట్లా బతుకుతున్నారండి వాడి దగ్గర, ఏ విధంగా నమ్మి వెళ్తున్నారు వాడి దగ్గరికి నాకు అర్థం కావట్లేదు ఇప్పటికి కూడా. చి చిచ్చి, తిన్నది మీకు అరిగిద్దా లేదా మీరు ఆలోచించుకోండి. ఆడు ఏడుస్తా భోజనం పెడుతున్నాడు. అసలు వాళ్ళు డబ్బులు ఇవ్వకపోయే ఉండే, నీ చర్చికి వస్తున్నారు కదా, ఏదో నువ్వు నాలుగు మంచి మాటలు నువ్వు చెప్పేదంతా చండాలం అనుకో, మంచి మాటలు చెప్తామని వస్తున్నారు. వచ్చినందుకైనా కడుపు నిండా భోజనం పెట్టాలిగా, అంత కష్టపడి వస్తున్నారుగా. పని చేయరా, కొత్త పథకం పెట్టు, వచ్చే వాళ్ళందరూ కూడా ఎవరి బాక్స్ వాళ్ళే తెచ్చుకోవాలి, ఎవరి క్యారేజ్ వాళ్ళే తెచ్చుకోవాలని చెప్పి రూల్ పాస్ చేసి, లేదా అక్కడ రైస్ వరకు పెడతాం, కూరలు బయట నుంచి తెచ్చుకోమను, కుక్కర్లో రైస్ పెట్టేస్తాం, కూరలు బయట తెచ్చుకోమను. మరి ఏం చేస్తాం, నీకు అంతకంటే ఆప్షన్స్ ఏమున్నాయి, వేరే మార్గాలు ఏమున్నాయి చెప్పాక? నువ్వు జనాలకి భోజనాలకి పెట్టే డబ్బులతో ఆదా చేసి నేను సేవ చేస్తాను అంటాడు. ఏంటి వీడు చేసే సేవ ఏంటి? చర్చిలు కట్టడం, కొత్త కొత్త చర్చిలు కట్టడం, కొత్త కొత్త బిల్డింగ్లు కట్టడం, కొత్త కొత్త కార్లు కొనడం, అది వీడు చేసే సేవ. ఇప్పుడు నేను వరంగల్లో కొత్త చర్చి పెడుతున్నాను అంటాడు. ఎందుకు అక్కడ చర్చి పెట్టి అదొక బ్రాంచ్ అనమాట. ఇప్పుడు బిజినెస్ ఎక్స్పాండ్ చేసుకుంటే వెళ్తా ఉంటాడు వీడు. గుంటూరులో నంబూరులో చర్చి పెట్టాడు. అక్కడ చుట్టుపక్కల పాస్టర్లు అందరూ ఏడుస్తూ ఉంటారు, వామ్మో వీడు కురివి దెయ్యం వచ్చాడు రా, తిమింగలంగాడు వచ్చాడు, మన చర్చిల్లో ఉన్న గొర్రెలందరినీ కూడా ఊడ్చుకుపోతాడు వీడు అని చెప్పి చుట్టుపక్కల పాస్టర్లు అందరూ హడీల్స్ వస్తూ ఉంటారు వీడు ఎక్కడికి వెళ్తే అక్కడికి. డిజిటల్ చర్చిని మొదలుపెట్టాడు. అంటే వీడు ఉండడు అక్కడ, ఆ చర్చిల్లో వీడు హైదరాబాద్లో చెప్తా ఉంటాడు కదా సొల్లు, ఆ సొల్లుని అక్కడ వరంగల్లోనో నంబూరులోనో ఉన్న చర్చిలో వాళ్ళకి తెరబెట్టి ప్లే చేస్తూ ఉంటారు. ఈ గొర్రెలందరూ ఆ తెర ముందు కూర్చుని చప్పట్లు కొడతా ఉండాలి, దశంభాగాలు మళ్ళీ అక్కడ ఇచ్చేయాలి. ఇలా డిజిటల్ చర్చిలు అని చెప్పి మొదలు పెడుతుంటే ఈ పాస్టర్లందరూ ఈ సతీష్ మీద తిరుగుబాటు చేశారు. అసలు ఏ మాటకి ఆ మాట, అసలు క్రైస్తవాన్ని మతాన్ని ఒక కార్పొరేట్ లెవెల్లో బిజినెస్ మోడల్లో తీసుకెళ్ళింది మాత్రం ఈ కొలవెర్రి సతీషే. రకరకాల పథకాలు, పక్కా business man. Mahesh Babu business man cinema ఉంటుంది కదా, అది వీడికి వేసుకోవచ్చు, అది కొంచెం క్రైమ్ ఉంటుంది అనుకోండి అందులో. వీడు అంతా ఒక క్యాలిక్యులేటెడ్గా కాకి లెక్కలతో వెళ్తూ ఉంటాడు. కాబట్టి నువ్వు తొడిగే ఆ రకరకాల రంగుల కోట్లు, నీ పెళ్ళాం కట్టే రంగురంగుల చీరలు, నీ పిల్లలు తిరిగే గాలి తిరుగుళ్ళు, ఆ కోట్ల రూపాయల కార్లు, బిల్డింగ్లు, ఇవన్నీ ఆపేస్తే వేల మందికి, లక్షలాది మందికి భోజనాలు పెట్ట ఉచితంగా పెట్టచ్చు. వాళ్ళు డబ్బులు ఇవ్వకపోయినా పెట్టచ్చు. అసలు వీడికి వచ్చే దశంభాగాలే వందల కోట్ల రూపాయలు పెరిగిపోతూ ఉంటాయి. ఆ దశంభాగాలతోనే ఎంతోమందికి పేదవాళ్ళందరికీ అన్నం పెట్టచ్చు. ఈ దశంభాగాలు కాకుండా ఇవన్నీ సెపరేట్ అనమాట. కల్వరి స్వరాన్ని బలపరచటం అనమాట. అంటే ఈడి ఛానల్లోనే ఒక ప్రోగ్రామ్ టెలికాస్ట్ చేయాలంటే ఇంత ప్రైస్ అని పెడతాడు. ఈడి ఛానలే ఈ అరగంట ప్రోగ్రామ్కి 15,000 20,000 పెడతాడు. మీరు స్వరాన్ని బలపరచండి అంటాడు. ఇది ఒక స్కీము. ఇది కాకుండా నువ్వు నూతనంగా ఇల్లు కట్టుకున్నావు అనుకో, అప్పుడు దేవుడికి కానుక ఇవ్వాలంటాడు. ఇది ఒక స్కీము. నీకేదన్నా రుణం మంజూరు అయ్యింది, గవర్నమెంట్ స్కీమ్ నుంచి డబ్బులు వచ్చినాయి, దాంట్లో నుంచి నువ్వు పర్సంటేజ్ ఇవ్వాలంటాడు. ఇది ఒక స్కీమ్. వీడు ఒక పెద్ద బ్రోచరే ఇస్తాడనమాట. ఈ బ్రోచర్లో నువ్వేం చేయాలని చెప్పి గొర్రెకి మొత్తం ఆ గొర్రెలందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, అవి వాళ్ళు ఫాలో అవ్వాలి. ప్రమాణాలు చేయిస్తాడు వీడు. ఒక ఆవిడ చెప్పింది, అసలు ఎట్లా ఉంటుందంటే ఈ బిజినెస్ మామూలుగా ఉండదు. చాలామంది బాధితులు చెప్పారు ఈ బిజినెస్ గురించి. మన వీడియోలు చూసినా కొంతమంది బయటపడ్డారు అనుకోండి, ఇంకా కర్మ కాలిపోయిన వాళ్ళు అందులో కొట్టుకుపోతున్నారు, ఎప్పుడు తేలుతారో. ఇది పాస్టర్ల బుద్ధి. వీళ్ళు ఎంతసేపు కూడా దీని మీద ఈ పథకం పెడితే మనకి ఎంత వస్తాయి, ఎంత మిగులుతాయి అని వాళ్ళు భోజనం పెట్టే దగ్గర నుంచి మొత్తం అన్ని లెక్కలేసి, పైగా ఇప్పుడు 15 మంది వచ్చారు, ఈ 15 మంది ఊరికే ఉంటారు కదా, ఇది ఇక్కడ బిజినెస్ పెడతాడు, అక్కడ షాపింగ్ మాల్ ఉంటుంది, షాపింగ్ మాల్ లాగా వీడు రకరకాల ప్రొడక్ట్స్ అక్కడ పెడతాడు అమ్మకానికి. ఈ 15 మందిలో ఎవడో ఒకడో అవి చూసినప్పుడు కొనాలనిపించింది, పుస్తకాలు, రకరకాల ఆయిల్ డబ్బాలు ఇవన్నీ పెడతాడు. వీడి బిజినెస్ జరిగింది బాగా. ఒక పక్క బిజినెస్ జరిగే అవకాశం ఉన్నా వాళ్ళు డబ్బులు ఇస్తున్నా ఇవన్నీ పక్కన పెట్టేసి నా భోజనానికి, నా తిండికి నా మీద పడి తినేస్తున్నారని చెప్పి ఏడుస్తున్నాడు వీడు. ఎంత నీచుడు ఏంట్రా బాబు నువ్వు అసలు. నాకు అప్పుడప్పుడు కొంతమంది జీవితాల మీద విరక్తి వచ్చేది, ఇప్పుడు నీ జీవితం మీద నాకు పరమ విరక్తి వచ్చేసింది నాయన. అది పాస్టర్ల బుద్ధి అలా తగలాడుతుంది. కాబట్టి ఈ పాస్టర్ల దగ్గరికి వెళ్ళేవాళ్ళు అసలు ఎందుకు వెళ్తున్నారు, మీకు ఏం కర్మ పట్టింది మీరు ఆలోచించుకోండి.